నిజముగా ప్రభువైన యేసుక్రీస్తు ఆయన గొప్ప దేవుడు, కృపగల దేవుడు, కనికరము గల దేవుడు, మనల్ని బ్రతికిస్తున్నటువంటి దేవుడు, నిత్యం మనల్ని నడిపించుచున్నటువంటి దేవుడు. అందుచేత మనం ఆ దేవాతి దేవునికి ఎంతో వందనస్తులమై ఉంటున్నాం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రతిరోజు ధ్యానించాలి, ప్రతిరోజు ఆయన స్తుతించాలి, మరి ఆయన ప్రార్థించాలి. అది మనకెంతో మరి దీవెనకరం. ఇప్పుడు దేవుని యొక్క వాక్యముల నుండి కీర్తనలు ముప్పై రెండవ వచనం చదువుకుందాం. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. మరి దావీదు మహారాజు దేవుని యొక్క సన్నిధిలో పలుకుతుంటున్నాడు, యెహోవా నా దేవా, నా ప్రభువా, నీవు నన్ను స్వస్థపరిచావు, నా మొర విన్నావు అని దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉంటున్నాడు. ఈ రోజున మరి మన జీవితాల్లో కూడా అనేక సమయాల్లో అనేక మరి రకాల రోగాలతో, వ్యాధులతో మనం ఎంతో బాధపడుతుంటాం. మరి ఈ రోజున మీరు కూడా ఎంతో మంది అనారోగ్యాలతో, బాధలతో ఉంటున్నారు. కనుక దేవుడు ఆయన స్వస్థపరిచే దేవుడు. మీరు కనుక దేవుని సన్నిధిలో మొరపెట్టి యెడల తప్పకుండా దేవుడు మీకు స్వస్థతను అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన స్వస్థపరిచేటువంటి దేవుడు, ఆయన మనల్ని కాపాడేటువంటి దేవుడు, మనల్ని బ్రతికించేటువంటి దేవుడు. మరి ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది కూడా లేదు. సమస్తమును ఆయనకు సాధ్యమే అయినది. ఎందుచేతనంటే మరి సర్వ సృష్టి యావత్తును కూడా దేవుడు నోటి మాట చేత కలుగజేసినటువంటి దేవుడు. సృష్టి యావత్తునే కలుగజేసిన ఆ దేవునికి నీ రోగం మరి పెద్దదేమి కాదు, అది చాలా చిన్నది ఆయన దృష్టిలో. కనుక తప్పకుండా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. మరి నిజంగా దేవుని యొక్క గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్టయితే అనేక మంది భక్తుల జీవితాల్లో స్వస్థత కలిగినట్టు మనం చూస్తుంటున్నాం. నిజముగా యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో కనుక మనం గమనించినట్టయితే మరి హిజ్కియా మరణకరమైన రోగం సంభవించినప్పుడు మరి దేవుని యొక్క సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థించాడు. మరి దేవుడు అతనితో అన్నాడు, యెషయా ప్రవక్త ద్వారా మరి హిజ్కియాతో మాట్లాడినాడు. ఓ హిజ్కియా, నీకు మరణకరమైన రోగం సంభవించింది కనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నాడు. అప్పుడు హిజ్కియా దేవుని సన్నిధిలో మోకరించి, అయ్యో ప్రభువా, నేను నీ దృష్టికి యథార్థంగా నడుచుకున్నాను కదా, నాకు కృపచూపు, నాకు సహాయము చేయండి, నన్ను స్వస్థపరచండి అని దేవుని సన్నిధిలో మరి దుఃఖముతో మరి కన్నీళ్లు విడిచినప్పుడు దేవుడు అతని ప్రార్థన విని ఉంటున్నాడు. మరి పదిహేను సంవత్సరముల ఆయుష్యమును అతనికి ఇచ్చి ఉంటున్నాడు. నిజంగా కన్నీటితో చేసే ప్రార్థనను ఆయన మరి త్రోసివేసే దేవుడు కాదు. నిజముగా తనకి ఎవరైతే మొరపెడతారో వారికి ఆయన సమీపంగా ఉండే దేవుడు. ఈ రోజున నీవు దేవుని సన్నిధిలో నీకు వచ్చే అనారోగ్యాల గురించి నిజంగా దేవుని సన్నిధిలో మొరపెట్టు. నీకు వచ్చే బాధల గురించి దేవుని సన్నిధిలో నిజంగా మొరపెట్టు.
తప్పకుండా దేవుడు స్వస్థపరుస్తాడు. మార్కు సువార్త రెండవ అధ్యాయంలో కనుక మనం గమనించినట్టయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మరి రెండు వేల సంవత్సరాల కింద ఈ లోకానికి వచ్చి మరి మన పాపల నిమిత్తం, అపరాధముల నిమిత్తము మన కొరకై శిలువ మరణం పొంది తిరిగి లేచినటువంటి ఆ దేవాతి దేవుడు మరి శిలువ మరణమునకు ముందు మరి పరలోక రాజ్య విషయముల గురించి బోధిస్తూ అనేక మందిని స్వస్థపరుస్తూ మరి ప్రభు అనేక మందికి మరి ఆయన ఆరోగ్యాన్ని దయచేసి ఉంటున్నాడు, అనారోగ్యాల నుంచి విడుదల కలిగి చేసి ఉంటున్నాడు. మరి మార్కు సువార్త రెండవ అధ్యాయంలో మరి పక్షవాత రోగిని ప్రభు వద్దకు తీసుకువచ్చారు. కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. మరి చాలా మంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటికప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వానిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసం చూసి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. మరి ప్రభు వారి విశ్వాసమును చూసి మరి అనేక మంది గుంపులు గుంపులుగా ప్రభు ఎదుట రకరకాల రోగులు వచ్చి అక్కడ స్వస్థత కొరకు ఉన్నప్పుడు, మరి దేవుని యొక్క మాటలు వినడానికి అనేక మంది కూడి ఉన్నప్పుడు, రకరకాల ప్రజలు ఆయన చుట్టూ చేరి ఉన్న సమయంలో మరి లోపలికి రావడానికి అక్కడ స్థలము లేనందున ఇంటి పైకప్పు విప్పి పక్షవాత రోగిని ప్రభు ముందు దింపగా వారి విశ్వాసమును చూసి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్పినాడు. అప్పుడు కొందరు అభ్యంతరపడినాడు. మరి నిజంగా ఆయన స్వస్థపరిచే దేవుడు. ఆయన శరీర రోగం మాత్రమే కాదు కానీ ఆయనకు మరి పాపములు క్షమించేటువంటి అధికారం కలిగినటువంటి దేవుడు. ఆయన పాపములు క్షమించగలిగిన అధికారం కలిగిన దేవుడు. మరి దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్టయితే వారు తమలో తాము మరి చాలా మంది ఆలోచించుకుంటున్నారు, మరి ఆ పాపములు క్షమింపబడి ఉన్నవని పలకటం ఏంటి, ఈయన దేవదూషణ చేయుచున్నాడు అని చెప్పి ప్రభు గురించి అభ్యంతరపడ్డట్టు దేవుని యొక్క వాక్యంలో ఉంది. అప్పుడు ప్రభు వారు తమలో తాము ఇలాగ ఆలోచించుకున్నట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని, మీరు ఇలాంటి సంగతులు మీ హృదయములో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? ఈ పక్షవాయు గల వానితో నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరుపెత్తుకొని నడుమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము గలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి పక్షవాయువు గల వాణ్ణి చూసి, నీవు లేచి నీ పరపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానని. తక్షణమే వాడు లేచి పరపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను గనుక వారందరూ విభ్రాంతి నొంది, మనం ఇలాంటి కార్యములు ఎన్నడూ చూడలేదని చెప్పుకొని దేవుని మహిమపరిచిరి. మరి ప్రభువు ఆయన రకరకాల వ్యక్తులు అక్కడ గుంపుగా చేరి ఉండి కొందరు అభ్యంతరపడిన పడి ఉన్నట్టు దేవుని వాక్యంలో మనం గమనిస్తా ఉంటున్నాం. మరి దేవదూషణ చేయుచున్నాడు, ఇతడు పాపములు క్షమించ క్షమిస్తున్నానని చెప్పడం ఏంటి అని అనుకున్నప్పుడు వారి ఆలోచనలు ఎరిగినటువంటి దేవుడు, ఎందుకు మీలో మీరు ఆ విధముగా మరి ఆలోచించుకొనుచున్నారు, పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుటకు అధికారము కలిగినటువంటి మరి వాడనని మీరు తెలుసుకోవాలి అని చెప్పి వారితో పలికి పక్షవాయువు గలవానితో లేచి నీ పరుపెత్తుకొని నడువు అనగానే అతడు తక్షణమే లేచి తన పరుపెత్తుకొని నడిచి ఉంటున్నాడు. స్వస్థపడి స్వస్థపడి మరి నడిచి వెళ్ళిపోయి ఉంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన. ఆయన శరీర రోగమును స్వస్థపరిచి మరి అదే సమయంలో పక్షవాయు గల వానితో పాపములు క్షమిస్తున్నానని దేవుడు పలికి ఉంటున్నాడు. ఈ రోజున మరి పాప రోగము చేత మరి మనము చచ్చిన స్థితిలో ఉండగా ప్రభువు మనల్ని బ్రతికించి ఉంటున్నాడు. కనుక నిజంగా ఎవరైతే మరి నేను ప్రభువా పాపిని ఒప్పుకుంటారో మరి దేవుడు ఆయన మృతులో తిరిగి లేచిన మరి సజీవుడని ఒప్పుకొని మరి ప్రభువా నన్ను రక్షించమని అడుగుతారు. అటువంటి వారిని క్షమించి రక్షించేటువంటి దేవుడు, అధికారము కలిగిన దేవుడు ఆయన. ఈ రోజున నీవు గనక ఇంతవరకు నీకు రక్షణ లేక ఉంటే, ప్రభుని ఎరగక ఉంటే, మరి ప్రభు మరి ఆయన నిన్ను మరి రక్షించే దేవుడు అంటున్నాడు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నానని ప్రభు మరి యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనంలో పలికి ఉంటున్నాడు. ఈ రోజున పరలోకానికి మార్గమైన దేవుడు, సత్యమైనటువంటి దేవుడు, జీవమైనటువంటి దేవుడు, మరి ఎప్పటికీ జీవించే దేవుడు, నిత్యము జీవించే దేవుడు, మరి నీకు నిత్య జీవనిస్తాడు. కనుక నిజంగా ప్రభువును నీవు నీ హృదయంలోనికి చేర్చుకున్నట్టు తప్పకుండా దేవుడు నిన్ను రక్షిస్తాడు. మరి పరలోక రాజ్యంలో మరి నీకు వారసత్వం అనుగ్రహిస్తాడు. కనుక ఈ రోజున నీవు ఆత్మీయ అనారోగ్యముతో ఉన్న, ఆత్మీయ స్వస్థత లేక ఉన్న వ్యక్తిగా ఉంటే ఈ క్షణం అందే దేవుడు అడుగు, ప్రభువా నన్ను క్షమించు, నీ బిడ్డగా నన్ను చేర్చుకొని అడిగిన తప్పకుండా దేవుడు నిన్ను క్షమించి రక్షిస్తాడు. నిజముగా ఆయన హిజ్కియాను స్వస్థపరిచిన దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. మరి యోబును స్వస్థపరిచిన దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. పక్షవాయువుతో బాధపడుతున్నటువంటి ఆ రోగిని స్వస్థపరిచిన దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. నీ శరీర రోగం నుండి స్వస్థత, నీ ఆత్మీయ రోగం నుండి స్వస్థతనిచ్చి నిన్ను దీవించే గొప్ప దేవుడు మరి అయ్యుంటుండగా మరి ఆయన నీకు కృప చూపి మరి నీకున్నటువంటి అనారోగ్యాల నుంచి, బాధల నుంచి విడిపి విడుదల కలుగచేయునుగాక, నిన్ను స్వస్థపరచునుగాక. అటువంటి గొప్ప దేవుని కలిగిన మనం అందరము ఎంతో ధన్యులమైంచుండగా అటువంటి దేవాతి దేవుడు మరి మీకు తోడయుండి మిమ్మల్ని నడిపించునుగాక.
ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీ ప్రియ బిడ్డలను దీవించు ప్రభు. మరి దావీదు మహారాజు తన యొక్క జీవితంలో వచ్చినటువంటి అనారోగ్యాలు, బాధలను బట్టి ప్రభువా, మరి నేను ప్రార్థింపగా నన్ను స్వస్థపరిచినందుకు నీ కృతజ్ఞతలను తెలియజేసి ఉంటున్నాడు. అదే విధముగా తండ్రి, నీవు పక్షవాత రోగిని స్వస్థపరిచిన దేవా, హిజ్కియా మరణకరమైన రోగం నుండి స్వస్థతనిచ్చిన దేవా, నీకు స్తోత్రములు. ఈ రోజున నీ ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే వివిధ రోగాలతో బాధపడుతున్నారు, అనారోగ్యాలతో బాధపడుతున్నారు, గుండె జబ్బులతో, మరి తండ్రి కిడ్నీ సంబంధ వ్యాధులతో, మరి తండ్రి మరి కీళ్ళ వాతముతో, మరి ప్రభు నాయన ఇంకా ఏ సమస్యలతో ఉన్న నీ బిడ్డలని స్వస్థపరచండి, కృప చూపండి. మరి తండ్రి మరి ఆత్మీయ స్వతంత్రను కూడా నీ బిడ్డలకి ఇవ్వండి, నీ రక్షణని నీ బిడ్డలకి ఇవ్వమని దీవించమని, ఈ దినమంతా నీ కాపుదల దయచేయమని, తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.